హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు బోడ కాకరకాయ కూర చేస్తున్నాను. వాటికి అరకిలో బోడ కాకరకాయ తీసుకున్నాను. కూర ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఒక గిన్నె తీసుకొని అందులో కొన్ని నీళ్లు పోసుకొని ఒక చెంచా ఉప్పు వేసుకొని కోసిన ముక్కలన్నీ అందులో వేసుకోవాలి. సన్నగా కోసుకోవాలి. బోడ కాకరకాయలు మనకి వర్షాకాలంలోనే దొరుకుతాయండి. శ్రావణంలో తింటే చాలా మంచిదంటారు. ముక్కలని ఇలానే కోసుకోవాలి. కొన్నిట్లో గింజలు అవుతాయండి, గింజలు తీసేసుకోవాలి. అన్ని ముక్కలు కోసేసినాక ఇలా కడుక్కోవాలి. కడిగిన నీళ్ళు పోసేసి మళ్ళీ రెండుసార్లు వేరే నీళ్ళు పోసి మంచిగా కడుక్కోవాలి. ఇలా కడిగిన ముక్కలని వేరే గిన్నెలో తీసేసుకోవాలి. రెండు చిన్న సైజు ఉల్లిగడ్డలు తీసుకొని సన్నగా కోసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని పోపుకి సరిపడా నూనె వేసుకోవాలి. అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అర చెంచా ఉప్పు వేసుకోవాలి. బోడకాకరకాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ముక్కలు మంచిగా ఫ్రై అవుతాయి.
5 నిమిషాల తర్వాత ముక్కలు మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు అర చెంచా పసుపు వేసుకోవాలి. 1 చెంచా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. కలుపుకోవాలి. కొన్ని టమాటా ముక్కలు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 చెంచాల కారం వేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటరు మొత్తం ఇంకేదాకా ఉడికించుకోవాలి. కూర అయితే అయిపోయినట్టేనండి. ఇక చివరిలో 1 చెంచా ధనియాల పొడి వేసుకోవాలి. కొద్దికంత కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఎంతో టేస్టీ టేస్ట్ అయిన బోడ కాకరకాయ కూర రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ సీజన్లోనే దొరుకుతాయి బోడ కాకరకాయలు. కూర చపాతీతోనైనా అన్నంతోనైనా చాలా బాగుంటుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.